కరెక్టే సార్, మీ పాటలు ఈ న్యాయంగా భలే కనిపిస్తుంది. ఏడా ఇంత న్యాయం అన్ని పేపర్లు చేసింది సార్ ఈ ఈదున. ఎట్ట లోడించింది కదా వాకిలి ముందర ఎట్ట దిగాలా, ఎట్ట తిరగాలి మేము?
రోడ్లోకి వేసిన
ఇట్లాంటి అక్రమాలు చేయమని ఏ ఏ అధికారి చెప్పడు.
ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళలో ఉన్నాం. అప్పుడు ఆడి వీళ్ళంతా స్థలం చెల్లించుకొని వచ్చింది కదా.
అప్పుడు సంవత్సరం కాదు కుళాయి లేకపోతే గట్టి లేదు, డొంకా లేదు, ఎందుకు మాట్లాడరు?
మీరు ఇరవై సంవత్సరాల నీళ్ళలో పీనికి నీళ్ళలో పెట్టుకొని ఎత్తుకోపోయి అందరూ వస్తుంటే మేము పదిహేను వేలు పెట్టి అప్పు తెచ్చేసుకున్నాం. అందులో వాలేస్తే మరి వీళ్ళకి ఏం పుట్టిందో పోయేదానికే వాడు
గొంతుల్ని సాపు చేసుకోరమ్మనండి కానీ గొంతులు దూకోమని చెప్పడు ఎవడో. మేమే ఏం సమస్య చెప్పిండు? ఇట్లాంటి రోడ్లు చేయమని చెప్పిండా?
ఆ?
ఇట్లాంటి రోడ్లు ఏమన్నా చేయమనండా?
దో మసాజ్ ఆ.
పదిహేను వేలు పెట్టి మేము అప్పు తెచ్చుకున్నాం.
ఉమ్.
మా బిడ్డ చచ్చిపోతే నీళ్ళలో పెట్టుకొని ఎత్తుకోమని సార్ మేము.
ఉమ్.
అందుకే వాళ్ళు వచ్చి ఇప్పుడు జగన్ పక్కని మేము వాళ్ళకి వేసింది, మేము టీడీపీ అని చెప్పి ఈ పని చేసి పెట్టిండ్రు.
ఉమ్. ఇప్పుడు
ఊరన్నా చేస్తున్నారు. నా బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు, నా బిడ్డ చచ్చిపోయి మేము ఉంటే మరి అర్జుడు కొత్తది కూడా మాయలా నెల మేము వేస్తా.
ఉమ్. చెప్పండి.
సమస్య చెప్పండి ముందు.
మా వాకిల్లో దోమని ఎవరు చెప్పారు? మేము శుద్ధంగా వాకిలు నిద్రలేసి మేము తిరుగుతామా, మీరేమన్నా వచ్చి తిరుగుతారా? మా వాకిలు మేము నీట్గా మేము వండించుకున్నది మాకు తెలీదా?
ఏది రోడ్డు వేస్తున్నారని చెప్తున్నారే.
ఏది రోడ్డు? ఎప్పుడు రోడ్డు వేయకుండా కంక తోలుకున్న రోడ్డు వేస్తారా?
ఆ.
ఏమనండి అట్టే తీరపోతున్నా ఎన్ని రోజులు చేపిస్తారు మీరు చెప్పండి. మరి వాళ్ళని చెప్పండి నా మాట మేడంని. రోడ్డు పలానా రోజు చేపిస్తున్నామని చెప్పండి ఒప్పుకుంటూ.
ఆ వీధికి చెందిన అతనే అర్జీ పెట్టాడు. అక్కడ పైప్ లైన్ డ్యామేజ్ ఉందనేసి అర్జీ పెట్టాడు. పైప్ లైన్ డ్యామేజ్ వల్ల అక్కడ శానిటేషన్ ఏర్పడింది. ఆ శానిటేషన్ పైప్ లైన్ లీకేజ్ ఎందుకు జరిగింది అంటే రోడ్డు పైన సిమెంట్ అడ్డుకట్టలు ఉండడం వల్ల ఆ వా ఈ ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు ఆ వీధిలోంచి వస్తాయి. అదంటే ఏటికి అదే వీధి. సో దానివల్ల ఆ ట్రాక్టర్లు ఇట్లా ఇట్లా కుందడం వల్ల అది రోడ్డు కుంగిపోయి పైప్ లైన్ డ్యామేజ్ అయిందనేసి ఆ రోడ్డు మీద అడ్డుకట్టలు తొలగించమని స్పందన పెట్టాడు. సో దానికిలో చర్యల్లో భాగంగానే మేము pipe line repair, sanitation, so ఆ ఎన్క్రోచ్మెంట్ మూడు ఒకేసారి చేస్తామని ఇదిగోండి స్పందన. సో మూడు ఒకేసారి చేద్దాం అనేసి మరుసటి రోజు వాళ్ళ ఎంక్వైరీకి వెళ్ళాను. అంటే కామన్ ఎంక్వైరీకే వెళ్ళాను. సో అవన్నీ చూశాను, ఓకే అవి కరెక్టే.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
దానివల్ల నేను రోడ్డు అంటే మన గ్రామ పంచాయతీకి చెందిన రోడ్డు కాబట్టే అమ్మ మేము క్లీన్ చేసుకుంటాము, మీ రోడ్ తాపలు వచ్చినా కూడా నేను మీకు తగలను, ఇబ్బంది పెట్టను, కేవలం నా రోడ్డు వరకే నేను క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్తే ఆ రోజు ఏమన్నారు, ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు బంగారంగా అమ్మ నువ్వు నీట్గా చేపిస్తే చేసుకోండి. ఆ చేపించేటప్పుడు వాళ్ళు మళ్ళీ గొడవకు తీసుకున్నారు. అయితే ఏంటంటే స్టార్టింగ్లోనే మనం ఆపేసింటే వాళ్ళు మనం అంతకు ముందుకు వెళ్ళము సార్, దాని పర్యవసానాలు ఆలోచించున్నారు. సగం తీసాక అబ్జెక్షన్ పెట్టారు. సగం తీసాక ఆ బత్తులపల్లి నారాయణ రెడ్డి ఇంటి దగ్గర నుంచి అబ్జెక్షన్ పెట్టారు. అంటే మనం సగం చేసి సగం చేయకపోతే అది బాగుండదు కదా సార్ వీధిలో. అంటే మిగతా వాళ్ళేమో చేసిన వాళ్ళు వాళ్ళు నా మాటలు అంటున్నారు, మీ సగం చేశారు సగం వదిలేశారు మేమంతా ఇదే అనేసి. సో చేసేసరికి మనం పూర్తిగా చేయాలి, లేదంటే వదిలేయాలి. ఇంకా దాని తర్వాత సార్ వాళ్ళ.